ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం ఆగస్టు నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గోచార గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, అలాగే సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఈ ఆయా గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వారి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెలలో గోచార ఫలితాలను తెలుసుకుందాం. అలాగే 17వ తేదీన, ఆగస్టు 17వ తేదీన రవి సాయంత్రం 4:42 రవి సింహరాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఆగస్టు 20వ తేదీన శుక్రుడు రాత్రి 1:27 శుక్రుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అంటే 6వ స్థానంలోకి శుక్రుడు వెళ్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే మొదటి ప్రథమార్థంలో ఆగస్టు నెల ప్రథమార్థంలో కుంభరాశి వాళ్ళకి మరి ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, ఈ శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు, గురుడితో కలిసి ఉన్నాడు అనే విషయాన్ని గమనించాలి. గురుడు శుక్రుడు ఇక్కడ కలిశారు, అందువల్ల ఖచ్చితంగా కూడా అది పంచమ స్థానం అయింది. ఖచ్చితంగా అది శుక్రుడికి మిత్రస్థానం అవటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ మీ యొక్క సంతానం వృద్ధి కలుగుతుంది. సంతాన సౌఖ్యం లేని వాళ్ళకి సంతాన సౌఖ్యం కలుగుతుంది, సంతానం కన్సీవ్ అవుతుంది. అలాగే మీ పిల్లలు కూడా బాగా వృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి అభివృద్ధి సాధిస్తుంది. చేపట్టిన ప్రతి పని కూడా మంచి మంచి అదృష్టాన్ని మీకు కలగజేస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ప్రథమార్థం అంతా కూడా మీరు గడపడానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా 20వ తేదీ వరకు కూడా శుక్రుడు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. మీకు నచ్చిన పనులు చేస్తారు, నచ్చినట్టు పనులు చేస్తారు, నచ్చిన పనులు చేస్తారు.
వస్తు లాభం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. కొత్త కొత్త స్త్రీలతో మీకు పరిచయాలు ఏర్పడే అవి స్నేహంగా మారడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పంచమ గురుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు మేలు చేస్తాడు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. సకాలంలో మీకు ధనం మీకు చేతికి అందుతుంది. మీ అవసరాలకు తగ్గట్టుగా సకాలంలో మీకు చేతికి అందుతుంది, ధనం మీకు చేతికి అందుతుంది. మీ పిల్లలు కూడా బాగా వృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే షష్టమంలో రవి బుధులు కూడా మరి ఖచ్చితంగా కూడా మీకు మేలు చేసే స్థితిలోనే ఉన్నారు. ఖచ్చితంగా మరి వీళ్ళకి 17వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా శారీరక ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శత్రునాశనం కలుగుతుంది, ప్రయత్న కార్య విజయం జరుగుతుంది. అలాగే చేయి పనుల్లో ఖచ్చితంగా కూడా మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. అలాగే మీ పనుల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ధనధాన్య వస్త్ర లాభాలకు మీకు కలుగుతాయి. అన్నింటా కూడా జయం కలుగుతుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు కూడా షష్టమ స్థానంలో వీళ్ళకి మేలు చేసే స్థితిలోనే ఉన్నాడు. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ వాత రోగాలకు సంబంధించి ఆకస్మిక కలహాల గురించి, బంధు విరోధాల విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి సప్తమంలో కేతు సంచారం అనేది ఇక్కడ ప్రధానంగా ఈ నెలలో సప్తమంలో కేతు సంచారం, అలాగే అష్టమంలో కుజుడు ఉన్నారు. అందువల్ల సప్తమంలో కేతు సంచారం అనేది ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తుంది. ముఖ్యంగా మీ కళత్ర ఆరోగ్య విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లేని పని భయాలు, లేనిపైన ఆందోళన కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు అష్టమంలో కుజుడు, ప్రధానంగా అష్టమంలో కుజుడు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అష్టమ కుజుడు అనేది ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కుజుడు విషయంలో మాత్రం ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ అష్టమ కుజుడు అనేది ఖచ్చితంగా మీ ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే జ్వరాలు కానీ, ఈ వ్రణాల ద్వారా రక్తమైన దేహం కానీ, ధన నష్టం కానీ, రక్తక్షీణత కానీ, అంటే ధన గౌరవ నాశనం కానీ జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు మీ కుటుంబాన్ని వదిలి దూర ప్రాంతానికి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శారీరక రుగ్మత అనేది శారీరక అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, రుణబాధలు ఎక్కువగా ఉంటాయి, అవమానాలు కూడా మీకు ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ ప్రమాదాలను జాగ్రత్తగా నివారించుకోవాల్సిన అవసరం ఈ కుంభరాశి వాళ్ళకి ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ యొక్క కుటుంబ భద్రతను పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా వీళ్ళకి ఎంతగానో ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే తగిన చికిత్స చేసుకుంటే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు దూరంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎవరితో కూడా వాదోపవాదాలకు దిగకండి, గొడవలకు దిక్కండి. ముఖ్యంగా బంధువులతో సాధ్యమైనంత వరకు వాళ్ళతో విరోధాలు కానీ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కానీ వాళ్ళకి దూరంగా ఉండటం, మౌనంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా సాధ్యమైనంత వరకు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. చాలా ఆసక్తితో అంటే ఆ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మీరు వాహనాలు నడపాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల చాలా వరకు ప్రమాదాల నుంచి మీరు తప్పించుకున్న వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ కుజుడికి కేతువుకి పరిహారాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కేతువు జపం, కుజ జపం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉలవలు, కందులు మీరు మంగళవారం నాడు ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ లేకపోతే దానం చేయటం మంచిది. లేకపోతే అవి నానబెట్టి ఆవుకి గోవుకి పెట్టడం వల్ల కూడా చాలా వరకు సత్ఫలితాలు ఇస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన, విఘ్నేశ్వర ఆరాధన ప్రతిరోజు కూడా చేసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.